ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, 16వ సామాన్య విశ్రాంతి దినమున ఈ యొక్క దివ్యబలి పూజకు మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క ఆశీర్వాదములు దీవెనలు. ఈనాటి యొక్క దివ్యబలి పూజలో మన ప్రార్థన సహాయం అడిగినటువంటి కుటుంబములు దేవుడు చేసిన మేలులకు గాను కోకిల రాము మీనా బ్లెస్సి మరియు మంచి ఆరోగ్యం కొరకు మరియు బిడ్డలకు మంచి జ్ఞానం, కుటుంబంలో శాంతి సమాధానాలు పునీత అంతోని వారి పేరిట, తల్లి లూర్దు మాత పేరిట ఈ యొక్క దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నారు. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ముత్తమాల హర్షితాకు దేవునికి మంచి ఆరోగ్యం దయచేయాలని, బిడ్డ చదువుల్లో దేవుడు తోడుగా ఉండి మంచి జ్ఞానాన్ని ఆయుర ఆరోగ్యాలు దయచేసి తల్లిదండ్రులు దీవించి ఆశీర్వదించాలని మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నారు. వరపగల ఓచనము శాంతమ్మ గారు ఆత్మశాంతి కోసం వారి కుమారులు కుమార్తెలు దివ్య బలి పూజను కోరుతూ ఉన్నారు. అమర్లపూడి ప్రశాంత్ శ్రావణి సత్య వీరి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ మను ఉదయ ప్రకాష్కి మొదటి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుండగా ఆ బిడ్డకు దేవుడు దీవించాలి అని, నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన బిడ్డకు దేవుడు మంచి ఆయురారోగ్యాలు దయచేసి తల్లిదండ్రుల ఎడల విధేయత దైవభయం కలిగి జీవించే విధముగా మంచి జ్ఞానాన్ని బిడ్డకు దయచేయాలని, కుటుంబంలో శాంతి సమాధానాలు ఉండాలని కుటుంబ సభ్యులు ఈ దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం కోరుతూ ఉన్నారు. మరి మేరీ మా కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేకంగా శ్రీకాంత్ అనారోగ్యంతో బాధపడుతుండగా ఆ బిడ్డకు దేవాది దేవుడు స్వస్థత దయచేయాలని, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది కాబట్టి త్వరగా ప్రభు యొక్క హస్తం ఆ బిడ్డను తాకి సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయాలని, పిల్లలను దీవించి ఆశీర్వదించి మంచి జ్ఞానాన్ని ఆరోగ్యాలు దయచేయాలని, శాంతి సమాధానాలు కుటుంబాలలో ఉండాలని తల్లి లూర్దు మాత పేరిట ఈ యొక్క దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం అడుగుతున్నాము. సుశాంత్ పుట్టినరోజు జరుపుకుంటుండగా బిడ్డకు మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని, జ్ఞానము, బుద్ధి, తెలివి, దైవభక్తి, దైవభయం కలిగి జీవించే విధముగా ప్రభువు బిడ్డను దీవించి కుటుంబాన్ని ఆశీర్వదించాలని మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నాము. చిలమర్తి సెబాస్టిన్, కమల, గణేష్, పద్మ, నిహల్ వీరి కుటుంబంలో దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతలు తెలుపుతూ కుటుంబంలో శాంతి సమాధానం కోసం, గణేష్ మంచి ఆరోగ్యం కోసం తల్లి లూర్దు మాత పేరిట, పునీత అంతోని వారి పేరిట మనందరి యొక్క ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నారు.
చల్ల నాగనర్సయ్య, నాగమణి, నితిన్, వంశీ దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ మంచి ఆరోగ్యము, కుటుంబంలో శాంతి సమాధానం, నితిన్కు ప్రైవేట్ ఉద్యోగం దయచేసినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క దివ్య బలి పూజలో పునీత అంతోని వారి పేరిట మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నాము. దేవాలయాన్ని శుభ్రపరిచి దివ్య బలి పూజకు సహకరించిన 5వ గ్రూప్ సభ్యులు కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారి పిల్లలను దీవించి మంచి ఆయురారోగ్యములు జ్ఞానం దయచేయాలని, కుటుంబంలో శాంతి సమాధానాలు ఉండాలని ఈ యొక్క దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం అడుగుతున్నాము. గుంటి లూర్దు మేరీ కుటుంబంలో దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేకంగా అనుష డిఎస్సి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుండగా దేవుడు బిడ్డకు మంచి జ్ఞానాన్ని, తెలివితేటలు, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డను ఆశీర్వదించాలి అని, పవిత్రాత్మ జ్ఞానవరాలు దయచేయాలని, అందరికీ మంచి ఆరోగ్యం, శాంతి సమాధానాలు ఉండాలని తల్లి లూర్దు మాత పేరిట ఈ యొక్క దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం అడుగుతున్నాం. మరణించిన సిలువరాజు ఆత్మకు నిత్య విశ్రాంతి చేకూరాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేక విధముగా ప్రార్థన చేద్దాం. బొగ్గుల కరుణాకర్ రెడ్డి జయమ్మ కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేకంగా మానస ఎగ్జామ్స్ రాస్తుండగా ఆ బిడ్డకు పవిత్రాత్మ జ్ఞానవరాలు దయచేయాలని, చదివేవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఎగ్జామ్స్లో మంచి ఘనతను సంపాదించుకోవాలని, కుటుంబంలో అందరికీ మంచి ఆయురారోగ్యములు, శాంతి సమాధానముల కొరకు కిరణ్ కుటుంబాన్ని దీవించి సిస్టర్ రాణి చేస్తున్న సేవలో ప్రభు దీవించి ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని తల్లి లూర్దు మాత పేరిట ఈ యొక్క దివ్య బలి పూజలో మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నాను. కర్ణాటి లక్ష్మణరెడ్డి లక్ష్మి గారి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ మరణించినటువంటి బాలమోహన్ రెడ్డి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, ఆ బిడ్డ తెలిసి తెలియక చేసినటువంటి తప్పులను పొరపాట్లను ప్రభు క్షమించి తన నిత్య రాజ్యమునకు బిడ్డను ఆహ్వానించుకోవాలని కుటుంబ సభ్యులు మన ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేక విధంగా మన యొక్క వ్యక్తిగత అవసరతలను ప్రభువుకి సమర్పించుకుందాం. మన కుటుంబంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడేవారు ఉంటారు. అనారోగ్యంతోనే కానీ, శాంతి సమాధానాలు లేక, సఖ్యత లేక, ప్రేమ లేక చాలా విధాలుగా చెప్పుకునే స్థితిలో మనసులో కలతపడుతూ ఉన్నటువంటి విశ్వాసులు చాలా మంది ఉన్నారు మన సంఘంలో. ప్రత్యేక విధంగా వీళ్ళందరినీ ప్రభువుకి సమర్పించుకుందాం. దేవాది దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి తన యొక్క మంచి మనస్సును కలిగి మన యొక్క పాపములన్నింటినీ క్షమించే విధముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే రీతిగా మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు నాకు సహాయం చేయును, ప్రభువు నన్ను ఆదుకొనును. నేను సంతసంతో నీకు బలిని అర్పింతును, నీ మంచితనమునకు గాను నీకు వందనములు అర్పింతును. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపా, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. క్రీస్తునామమునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనముల ద్వారా తల్లి శ్రీ సభ మనకిచ్చినటువంటి అంశము సఖ్యత కలిగి ఒక మందలో ఉంటున్న మనము ప్రేమ అభిమానము కలిగి జీవించాలి, ఎటువంటి వ్యత్యాసం ఉండకూడదని ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల ద్వారా మనతో ప్రభు మాట్లాడుతున్నారు. మొదటి పఠనంలో యిర్మీయా ప్రవక్త తన యొక్క ప్రవచనములను, ప్రభువు చెప్పమన్న మాటలను పలుకుతూ ఉన్నప్పుడు ఆ ప్రవచనములలో పలికిన మాటలు విడిపోయినటువంటి యూదా ఇశ్రాయేలు అన్యులందరినీ కూడా ఏకతాటి మీద నడిపించుకోవడానికి ఒక సమాధానకర్త మీ మధ్యకు రాబోతూ ఉన్నాడు, అందరినీ కూడా ఒకటి చేయబోతూ ఉన్నాడు అని యిర్మీయా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నారు. ఎటువంటి వ్యత్యాసం లేకుండా అందరూ కూడా ఒకటిగా ఉండాలి అని ప్రభు పలుకుతూ ఉన్న మాటలను చెప్తూ ఉన్నారు. రెండవ పఠనంలో పౌలు గారు కూడా ఆ మాటలనే మాట్లాడుతూ ఉన్నారు. యూదులు అని కానీ అన్యులనే భావం లేకుండా అందరూ కూడా క్రీస్తు కుటుంబంలో భాగస్థులుగా ఉండాలి, క్రీస్తు శరీరంలో భాగస్థులమై ఉండాలి అని ఎటువంటి వ్యత్యాసములు తారతమ్యం లేకుండా క్రీస్తులో ఒకటిగా జీవించాలని మాట్లాడుతున్నారు. సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభువు ప్రజలను చూసి వారి ఎడల కనికరం కలిగి కాపరి లేని మంద వలె ఉన్నటువంటి ప్రజలను దేవుని యొక్క మాటలు, క్రీస్తు యొక్క మాటలను ఆలకించడానికి శిష్యులు చేసినటువంటి ప్రేషిత కార్యాల గురించి విని తెలుసుకుని వారి మాటలను ఆలకించడానికి వారు ఎక్కడికైతే వెళుతూ ఉన్నారో ఆ స్థలాన్ని ముందుగానే ఎరిగి ఆ స్థలానికి చేరినటువంటి ఆ ప్రజలను గురించి మాట్లాడుతూ ఇదిగో వారి ఎడల కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు.
మనమందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. క్రీస్తు మందలో ఉన్న మనము ఆయన స్వరాన్ని వినడానికి వేకువ కలిగి ఉన్నామా? మెలకువ కలిగి ఉన్నామా? సఖ్యత, ప్రేమ అనే భావాలు మన జీవితంలో ఉన్నాయా? క్రీస్తుని నేను నిజముగా అంగీకరించి ఆయన వాక్యానుసారం నేను జీవిస్తూ ఉన్నానా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనం చేసినటువంటి తప్పులను, పాపములను ప్రభునికి సమర్పించి ప్రభువుతో ఈ యొక్క దివ్య బలి పూజలో మన పాపమన్నిటి కొరకు ప్రార్థన చేద్దాం.
ఈ పాపి బ్రతుకులో.